అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం కాస్త డిఫరెంట్గా ఉంది. అంటే మేబీ అది పార్టీకి కానీ, పార్టీ కేడర్కి కానీ, ప్రజలకు కానీ, రాష్ట్రానికి కానీ ఎలా ఉపయోగపడుద్ది అనేది ఆ పార్టీ వాళ్ళు ఒకసారి అంచనా. అంటే నేను ప్రజల కోణంలోనే మాట్లాడతాను. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఈవెన్ ప్రతి సందర్భంలో అంటే ప్ర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద అండ్ ప్రభుత్వ వైఫల్యాల మీద, ప్రభుత్వ తప్పుల మీద ట్వీట్లు చేస్తున్నారు. అప్పులు చేస్తున్నారు, ట్వీట్లు చేస్తున్నారు. ఎక్కడైనా అరాచకాలు జరుగుతున్న ట్వీట్లు చేస్తున్నారు, అవినీతి జరుగుతున్న ట్వీట్లు చేస్తున్నారు, ప్రభుత్వ పాలసీపరమైన నిర్ణయ లోపాలను కూడా ట్వీట్లు చేస్తున్నారు, విమర్శిస్తున్నారు, ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. సో ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేనున్నాను ప్రశ్నించడానికి అనేటట్టు ఆయన ఆయన గుర్తు చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేసిన దాన్ని వైసీపీ సోషల్ మీడియాలో హైలైట్ చేస్తారు అండ్ సాక్షి మీడియాలో విపరీతంగా హైలైట్ చేస్తారు. అక్కడి వరకు అయిపోతుంది సినిమా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేసే అంశాలు నిజంగా సీరియస్ అంశాలే, ప్రభుత్వాన్ని మేల్కొలిపే అంశాలే ఎక్కువగా ఉన్నాయి, ప్రజలకు ఉపయోగపడే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే అవి ఆయన నిజంగా లేవనెత్తాల్సిన ప్లేసు శాసనసభ. కానీ వాళ్ళు శాసనసభకు వెళ్ళరు. ఈ నెల ఇరవై ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి జరగబోతున్న శాసనసభ సమావేశాలకు కూడా వైసీపీ వెళ్ళరంట. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసలు వెళ్ళరంట. వైసీపీ ఎమ్మెల్యేలకు కూడా వెళ్ళాలని ఉంది కానీ మేబీ వెళ్ళరని అనుకుంటున్నారు. సో ఓవరాల్గా ఎక్కడైతే సబ్జెక్ట్ లేవనెత్తాలో అక్కడ ఆ జోలికి వెళ్ళట్లేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరంగా కొన్ని కార్యక్రమాలకు పిలుపునిస్తున్నారు. ఆ మధ్య కూడా ఫీజు పోరని, విద్యార్థి పోరని పిలుపునిచ్చారు, రైతు పోరని పిలుపునిచ్చారు కదా. సో ఇప్పుడు ఈ నెల తొమ్మిదో తేదీన అన్నదాత పోరు అనే కార్యక్రమం కోసం పిలుపునిచ్చారు. నిన్నే పోస్టర్లు కూడా ఆవిష్కరించారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైసీపీ నాయకులందరూ పోస్టర్లు ఆవిష్కరించారు. యూరియా కష్టాల నేపథ్యంలో రైతుల తరపున వైసీపీ పోరాడడానికి నిర్ణయించుకొని ప్రభుత్వాన్ని నిద్రలేపడానికి అన్నదాత పోరు అనే పేరుతో చేస్తున్నారు. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనరు, నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలు, జిల్లా స్థాయిలో నాయకులు అందరూ కూడా మీరు పాల్గొనండి, అధికారులకు వినతిపత్రాలు ఇవ్వండి. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎక్కడ పార్టిసిపేట్ చేయరు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. మీరు చేసే కార్యక్రమాలు మీరు చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన కార్యక్రమాలు వేరే ఉన్నాయి, వేరే సందర్భంలో వేరే కార్యక్రమంలో వేరే చోటకు ఆయన వచ్చి పాల్గొంటారు అన్నారు. సో ఇప్పుడు వరకు వాళ్ళు తలపెట్టిన ఫీజు పోరులో కానీ, రైతు పోరులో కానీ, విద్యార్థి పోరులో కానీ, లేదా రేపొద్దున జరగబోతున్న అన్నదాత పోరులో కానీ ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనరు. ఇవి నిజంగా ప్రజలకు ఉపయోగపడే సమస్యలేగా, రైతులకు ఉపయోగపడే సమస్యలేగా, రైతుల తరపునేగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది. ఎవరో పార్టీ నాయకుడు అక్రమాలు చేసి అరాచకాలు చేసి జైలుకి వెళ్తే పరామర్శించడానికి వెళ్తారా? మద్యం కేసులో ఇరుక్కొని అవినీతి చేసి జైలుకి వెళ్తే పరామర్శించడానికి వెళ్తారా? నోటి దోలకు మాట్లాడి జైలుకి వెళ్తే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తారా? కానీ ఇక్కడ రైతుల కోసమో, విద్యార్థుల కోసమో, పేదల కోసమో పార్టీ పరంగా చేపట్టే కార్యక్రమాలకు హాజరవరా?
అది అంటే ఇక్కడ ఆ వర్గాలకు ఆ వర్గాల పట్ల ఏమాత్రం అంకిత భావం ఉంది, ఏమాత్రం డెడికేషన్ ఉంది వాళ్ళు చేస్తున్న పోరులో అనేదానికి ఇక్కడ ప్రశ్న లేవనెత్తాల్సిన అంశం ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నాయకుల కోసం వెళ్తున్నారుగా, పార్టీ క్యాడర్ కోసం కదులుతున్నారు కదా, కానీ వర్గాల కోసం, ప్రజల కోసమో, విద్యార్థుల కోసమో, రైతుల కోసమో ఎందుకని కదలరు? ఆయన కూడా ఏదో ఒక నియోజకవర్గంలో, కడపలోనో, కర్నూలులోనో, అనంతపురంలోనో ఏదో ఒక నియోజకవర్గంలో ఈ పోరులో పాల్గొనొచ్చుగా. గతంలో ఆయన ఇలా పాల్గొనేవాడు కదా. అంటే ప్రజల సమస్యలు పోరాడాల్సిన బాధ్యత విపక్ష నేత మీద ఉందా లేదా? ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే ఏముంది, ఇప్పుడిప్పుడే ఎన్నికలు లేవు కదా, సో ఎన్నికలు ముగిసి ఏడాదిన్నర కూడా అవ్వలేదు కదా, సో ఇంకా చూద్దాం, టైం ఉంది, ఒక రెండేళ్ల వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ ట్వీట్లకే పరిమితం అవుతారు. రెండేళ్ల తర్వాత, రెండున్నరేళ్ల తర్వాత ఆయన డైరెక్ట్ జనంలోకి వస్తారు, పాదయాత్ర చేస్తారు. అప్పుడు వరకు మీరు మాత్రమే పడండి గ్రౌండ్ లెవెల్లో, అప్పుడు వరకు ట్వీట్లు ఆయన చేస్తారు, ఫీట్లు మీరు పడండి అని పార్టీ ఇచ్చే సందేశమా? అవేనా సంకేతాలు? అలాంటప్పుడు పార్టీ నాయకుల్ని జైలుకి వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు, ఇక్కడికి వెళ్ళినప్పుడు, కేసుల్లో ఉన్నప్పుడు, పనికి మాలిన కేసుల్లో ఉన్నప్పుడు వెళ్ళకూడదు. అలా వెళ్తున్నప్పుడు లేదు లేదు పార్టీ కావాలి, క్యాడర్ కావాలి అనుకున్నప్పుడు ఈ వర్గాలు కూడా కావాలి, రైతులు కావాలి, మహిళలు కావాలి, యువత కావాలి. వాళ్ళు కావాలనుకున్నప్పుడు వాళ్ళ కోసం చేపట్టబోతున్న పోరుకి కోసం వెళ్ళాలి, గ్రౌండ్కి వెళ్ళాలి. అప్పుడు పార్టీకి కానీ అండ్ ఆ పోరుకి కానీ కొంత ఉపయోగం ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో జరిగితే ఏమో ప్రభుత్వంలో కదలిక వస్తుందేమో. అలా లేకుండా మీరు చేసేయండి, నియోజకవర్గ స్థాయిలో మీరు ఏదో నామకే వస్తే ఒక పది మందినో ఇరవై మందినో తెచ్చి చేసేయండి, ఒక ఫోటో తీసేయండి, మన సొంత మీడియాలో వేసేయండి అనుకుంటే దానివలన వైసీపీకి యూజ్ ఉండదు, ఆ వర్గాలకి యూజ్ ఉండదు అనమాట. Thank you.